జగిత్తల జిల్లా మెట్పల్లి పట్టణంలోని నకిలీ నోట్ల చలామణి చేస్తున్న ఆరుగురు సభ్యులు ముఠా అరెస్ట్ ఏడు లక్షల నకిలీ నోట్లు ఒక కారు ఒక బైక్ ఆరు ఫోన్లు ఐదు వేల యాభై రూపాయలు నగదు స్వాధీనం నకిలీ నోట్ల చలామణి చేస్తూ జలసాకు అలవాటు పడ్డ ఆరుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు మెట్పల్లి డిఎస్పీ ఉమామహేశ్వరరావు తెలిపారు జగిత్యాల జిల్లా తాళ ధర్మారం కి చెందిన సంజీవ్ జగిత్తల పట్టణానికి చెందిన శివకుమార్ నిర్మల్ జిల్లాకు చెందిన కిషన్

ఒకటి మకిడి కిషను కరకుండా గంగాధర్ బొగ్గుల బొంగురా మల్లయ్య అలియాస్ పులి మునిమాకల అశోకులు మొత్తం నాలుగు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి నకిలీ నోట్లు ఇచ్చి అసలు నోట్లు తీసుకోవాలని నిర్ణయించుకొని మరియు ఇద్దరిద్దరుగా చొప్పున ఉండి ఇద్దరు కారులో ఇద్దరు బైక్ పైన వచ్చి డబ్బులు మార్చుకునే సమయంలో ఇద్దరు పోలీసులు మంచి డబ్బులు లాక్కొని వరిజిన డబ్బులు లాక్కొని వెళ్ళిపోయితే ఒక ముఠా వాళ్ళు ఈ ముఠావాళ్ళు దాదాపు సంవత్సరం నుండి ఆరు పై ఆరు హైదరాబాద్ లో ఒకరిని ధర్మపురిలో ఒకరిని కరీంనగర్ లో ఒకరిని చిన్నారం లో ఒకరిని జగిత్యాలలో ఒకరిని నమ్మించి అసలు డబ్బులు తీసుకుని దాదాపు పది లక్షల రూపాయల వరకు జరిగింది అలాగే తేదీ ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు రోజున రాత్రి పెద్ద నుండి వద్ద తావా యజమాని అయినటువంటి రాజేందర్ దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వస్తే నకిలీ ఐదు లక్షల రూపాయలు ఇస్తామని నమ్మించి నమ్మించగా అతను ఒక లక్ష రూపాయలు తీసుకొని రావడం జరిగింది నిన్న ఆ టైంలో అతని దగ్గర నుంచి లక్ష రూపాయలు జరిగింది నిన్న తేదీ ఇరవై రెండు రోజున ఉదయం వచ్చి ఈ లక్ష రూపాయలు లాక్ చేయడం జరిగింది ఈ విధంగా మోసం చేసి లాక్కుపోయిన వ్యక్తుల గురించి సిరంజన్ ఎస్ఏ రాజులు మా పోలీసు సిబ్బంది వారిని పట్టుకుని ఆలోచించగా వారు వారి ఆశ గురించి చూస్తుండగా కొత్త వీరేంద్ర దాబాలో ఒక కారు బైక్లపై వచ్చి ఆరుగురు వ్యక్తులు ఉన్నారనే సమాచారం దాకా మా పోలీసు వారు అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకుని ఆ ఆరుగురు వ్యక్తుల దగ్గర నుంచి ఆ నెక్సాన్ కారు పల్సర్ బైక్ ఓ పద్నాలుగు వందల పద్నాలుగు కట్టలు ఐదు వందల రూపాయల డమ్మీ కట్టలు మరియు ఆరు సెల్ ఫోన్లు నగదు ఐదు వేల యాభై రూపాయలు కట్టుకుని అదుపులోకి తీసుకోవడం జరిగింది